ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఈరోజు రీడింగ్ అయితే కాదండి. ఈ రోజుతో నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి త్రీ మంత్స్ అనేది కంప్లీట్ అయ్యింది. సో ఈ త్రీ మంత్స్ నేను యూట్యూబ్లో ఏమేమి వీడియోస్ పెట్టాను, ఎన్ని వీడియోస్ పెట్టాను, ఏమేమి యాప్స్ యూజ్ చేశాను, లైవ్స్ ఎన్ని పెట్టాను, షార్ట్ వీడియోస్ ఎన్ని పెట్టాను, ఏ వీడియోస్కి ఎక్కువ వ్యూస్ వచ్చాయి, రెవెన్యూ ఎంత వస్తుంది, అండ్ ఆడియన్స్ ఎంతమంది ఉన్నారు, అండ్ యూట్యూబ్ ఛానల్ నుంచి ప్రాఫిట్ ఎంత వస్తుంది, లాస్ ఎంత వస్తుంది, అసలు యూట్యూబ్ వీడియో తీయడానికి ఎంత టైం పడుతుంది, ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక ఆరా స్కానింగ్స్కి సంబంధించి కానీ, వేదిక్ న్యూమరాలజీ కానీ, టారో రీడింగ్కి కానీ వాట్సాప్ నెంబర్ అనేది స్క్రీన్ మీద ఉంది. తప్పకుండా కన్సల్ట్ అవ్వండి, కాంటాక్ట్ అవ్వండి. అన్నీ కూడా పెయిడ్ రీడింగ్స్ మాత్రమే. జాబ్ పరంగా, ఫైనాన్షియల్గా అండ్ హెల్త్ పరంగా ఎవరికైనా వన్ క్వశ్చన్ ఫ్రీ రీడింగ్ చెప్పించుకోవాలనుకుంటే కూడా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయొచ్చు. వాళ్ళకి వన్ క్వశ్చన్ ఫ్రీ రీడింగ్ చెప్పబడుతుంది. వాట్సాప్ కాల్స్ అనేవి చేయకండి. అలాగే అరోమా ఆయిల్స్ కానివ్వండి, yantras కానీ ఎవరికైనా కావాలంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అనేవి ఉన్నాయి. అవి కూడా పెయిడ్ మాత్రమే. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, డీటెయిల్స్ అనేవి పెడతాను. సో వీడియోలోకి వెళ్దాము. సో వీడియోలోకి వెళ్దాము. నేను ఫస్ట్ జూన్ ట్వంటీ ఫస్ట్న ఇక్కడ రాసింది చూడండి, జూన్ ట్వంటీ ఫస్ట్న నేను two thousand twenty four June twenty first two thousand twenty ఫోర్లో స్టార్ట్ చేశాను. న్యూ ఛానల్ అనేది పెట్టాను. న్యూ ఛానల్ పెట్టినాక వెంటనే నేను వీడియోస్ అనేవి అప్లోడ్ చేయలేదు. ఒక షార్ట్ వీడియో మాత్రమే పెట్టాను. దాంట్లో కూడా నేను వాయిస్ అనేది ఇవ్వలేదు. జస్ట్ పైన టెక్స్ట్ అనేది మాత్రమే నేను మెన్షన్ చేసేదాన్ని. తర్వాత ఒక వన్ వీక్ నేను వాయిస్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ లాంగ్ వీడియోస్ కూడా పెట్టడం జరిగింది. స్టార్టింగ్లో నేను షార్ట్ వీడియోస్ మాత్రమే పెట్టాను. తర్వాత లాంగ్ వీడియోస్ పెట్టాను. స్లోగా వ్యూస్ అనేవి ఇంక్రీజ్ అవుతూ ఉన్నాయి అండ్ సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతూ ఉన్నారు. సో మొత్తము టోటల్గా నా ఛానల్లో ఎన్ని వీడియోస్ ఉన్నాయి ఇవన్నీ కూడా నా ఛానల్లో ఫస్ట్ వీడియో ఇదనమాట. ఫస్ట్ వీడియో వచ్చేసి ఇలా మొత్తము వీడియోస్ అన్నీ కూడా స్టార్టింగ్లో ఒక టూ మంత్స్ బ్యాక్, మొత్తం ఈ రోజుతో త్రీ మంత్స్ అనేది కంప్లీట్ అయిపోయింది. వీడియోస్ కానీ కొన్ని నేను తమ్లైన్స్ పెట్టనివి ఏంటంటే నేను ఆల్రెడీ వీడియో అప్లోడింగ్కి రెడీగా చేసి పెట్టుకున్నాను. దానికి ఇంకా సెట్టింగ్స్ అనేవి చేయాలి, థంబ్నైల్ క్రియేట్ చేయాలి, సెట్టింగ్స్ అనేవి చేంజ్ చేయాలి, డిస్క్రిప్షన్లో మ్యాటర్ అనేది ఇవ్వాలి, ట్యాగ్స్ ఇవన్నీ కూడా పెట్టాలి. అవి నేనేంటంటే ముందే అప్లోడ్ చేసుకోవడానికి పెట్టుకున్నవి. ఎందుకంటే నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను, నాకు ఎప్పుడైతే వీలుంటుందో అప్పుడు నేను టూ త్రీ వీడియోస్ ఒకరోజు చేసి పెట్టుకుంటానని. ఓన్లీ స్పెషల్ డేస్ ఏవైతే ఉంటాయో, అంటే ఫెస్టివల్కి సంబంధించినవి కానీ, పౌర్ణమి వే డేస్ కానీ, లేకుంటే అమావాస్య రోజులు, వీటిలో మాత్రమే నేను ముందు రోజు మాత్రమే వీడియోస్ అనేవి చేస్తాను, లేకపోతే ఆ రోజు తీస్తాను. మిగిలినవన్నీ కూడా ముందే నేను కొంచెం ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటాను. ఎందుకంటే వీడియో అప్లోడింగ్ చేయడానికి, వీడియో ఎడిటింగ్కి అండ్ అప్లోడింగ్కి మనకి నియర్లీ త్రీ అవర్స్ టైం పడుతుంది. అండ్ తమ్నైల్ ఇవన్నీ క్రియేట్ చేసుకోవడానికి కూడా ఒక వన్ అవర్ దాకా పడుతుంది. సో అందుకని ముందు అప్లోడింగ్ ఇవన్నీ చేసుకోవడానికి ఆ రోజుకి అప్పటికప్పుడు కుదరదు కాబట్టి, అండ్ నేను ఒక హౌస్ వైఫ్ని కాబట్టి నాకు ఇవన్నీ సెట్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. సో అందుకనే నేను ముందుగానే కొంచెము సెట్ చేసి పెట్టుకుంటాను వీడియోకి. అండ్ మా పిల్లలు ఎక్కువగా ఇంట్లో లేని టైంలో నేను చేసుకుంటాను, డిస్టర్బెన్స్ చేయరని. ఇవన్నీ కూడా లైవ్స్ లైవ్స్ అనేవి ప్రతి సండే కూడా పెట్టాను. అండ్ కొన్ని స్పెషల్ డేస్లో నేను లైవ్స్ అనేవి కూడా కండక్ట్ చేశాను. ఆరా స్కానింగ్కి కానీ, టారో రీడింగ్ కానీ, న్యూమరాలజీ పరంగా కానీ, మొబైల్ న్యూమరాలజీకి సంబంధించిన లైవ్స్ అన్నీ కూడా నేను కండక్ట్ చేశాను. సో లైవ్స్ అన్నీ కూడా ఇలా ఉన్నాయి. అంటే ఇవి కమ్యూనిటీ పోస్టులు. నేను festival time one K subscribers అయినప్పుడు, అండ్ ఇది శ్రీం రజీకి సంబంధించిన పోస్ట్, అలాగే ఇది టారో రీడింగ్కి లైవ్కి సంబంధించినది గురు పౌర్ణమి రోజు అండ్ లైవ్ చేసినప్పుడు, ఇది మదర్స్ డే రోజు, మా బెస్ట్ ఫ్రెండ్షిప్ డే రోజు one K subscribe friendship day రోజే నాకు వన్ కే సబ్స్క్రైబర్స్ అయ్యారు. అలాగే ఇది శ్రావణ శుక్రవారం రోజు పెట్టిన పోస్టు, శ్రావణ శుక్రవారం స్పెషల్ లైవ్ పెట్టాను ఆ రోజు ఈవినింగ్ టైంలో. అండ్ న్యూమరాలజీ పరంగా నేను ఒక సండే రోజు లైవ్ అనేది పెట్టాను. అండ్ ఇండిపెండెన్స్ డే రోజు కూడా ఒక లైవ్ అనేది పెట్టాను. రాఖీ పౌర్ణమి రోజు కూడా ఒక లైవ్ అనేది పెట్టాను. శ్రావణ శుక్రవారం పూజ చేసుకున్న రోజు ఇది పోస్ట్ అనేవి. ఆ రోజు శ్రావణ శుక్రవారం రోజు పూజ చేసుకున్న రోజే నాకు టూ కే సబ్స్క్రైబర్స్ అయ్యారు. తర్వాత కృష్ణాష్టమి రోజు పోస్ట్ పెట్టింది ఇది. అండ్ కొంతమంది పాజిటివ్గా పెట్టినవి కానీ నెగిటివ్గా పెట్టినవి కొన్ని కామెంట్లు ఇవన్నీ కూడా నేను పోస్టుల రూపంలో పెట్టాను. ఇది ఇది జా అది కూడా లైవ్కి సంబంధించిన పోస్టులు ఇవన్నీ కూడా ఆర్ఆర్ స్కానింగ్కి సంబంధించిన లాస్ట్ వీక్ నేను ఆర్ఆర్ స్కానింగ్ లైవ్ పెట్టాను కదా, దానికి సంబంధించిన పోస్ట్, కమ్యూనిటీ పోస్ట్. అంటే నా వీడియోస్లో ఈ మెయిన్ పైన కనబడుతుంది కదా, ఈ వీడియోకి ఎక్కువ వైరల్ అయిందనమాట. ఈ వీడియోకి నాకు సెవెంటీ ఎయిట్ కే అంటే డెబ్బై ఎనిమిది వేల మంది వ్యూస్ అనేవి వచ్చాయి. అంటే సబ్స్క్రైబర్స్ కూడా ఎక్కువ మెంబర్స్ వచ్చారు దా వీడియో నుండి. మిగిలిన వీడియోస్ కన్నా కూడా టూ వీడియోస్ అయితే కొంచెం వైరల్ అయ్యాయి. And subscribers and watch hours కూడా నాకు ఇంక్రీజ్ అయ్యింది. అండ్ ఆ వీడియోస్ నుంచి కొంచెం నాకు రెవెన్యూ కూడా జనరేట్ అవుతూ ఉంది.
సో ఇవన్నీ కూడా నా ఛానల్లో వీడియోస్. ఈ వీడియో అనమాట హండ్రెడ్ పర్సెంట్ మీ పార్ట్నర్ వారి మనసులో మీ గురించి ఏమనుకుంటున్నారు. ఈ వీడియో నేను పెట్టి కూడా వన్ మంత్ పైనే అవుతుంది. సో ఈ వీడియో నుంచి కొంచెం ఎక్కువ వ్యూస్ వచ్చాయి నాకు. సబ్స్క్రైబర్స్ కూడా దగ్గర దగ్గర పదకొండు వందల మంది సబ్స్క్రైబర్స్ ఈ ఒక్క వీడియో నుండి మాత్రమే వచ్చారు. అంటే ఒకే రోజు రాలేదు, ఈ వ్యూస్ వచ్చిన దాన్ని బట్టి సబ్స్క్రైబర్స్ పెరుగుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా నా యూట్యూబ్లో నేను క్రియేట్ చేసుకున్న థంబ్నైల్స్ అనమాట. వీడియోకి పెట్టుకునే థంబ్నైల్స్ ఇవన్నీ కూడా. ఇవన్నీ ఈ వీడియోనే, ఈ వీడియో అయితే వైరల్ అయ్యింది. సో ఇది లైవ్కి సంబంధించింది. ఇవి థంబ్నైల్స్ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా నేను థంబ్నైల్స్ వీడియో చేసినాక నేను థంబ్నైల్ అనేది చేసుకుంటాను. అంటే వీడియో ఎప్పుడైతే రేపు అప్లోడ్ చేయాలనగా ఈరోజు నైట్ నేను పడుకునే ముందు నేను వీడియోకి సంబంధించిన సెట్టింగ్స్ అవన్నీ థంబ్నైల్స్ ఇవన్నీ క్రియేట్ చేసుకుంటాను. అప్పుడు నేను క్రియేట్ చేసి ఒక మంచి టైమింగ్స్ చూసుకుని ఆ టైమింగ్స్ని బట్టి నేను వీడియో అప్లోడ్ చేయడం కానీ, థంబ్నైల్స్ పెట్టడం కానీ, వీడియో ఎడిటింగ్కి చేసినాక నేను మంచి టైమింగ్స్ కూడా చూసుకునే నేను ఏ టైంలో అప్లోడ్ చేయాలి. అందుకే ఒక్కొక్కసారి నాకు టెన్ ఓ క్లాక్కి మార్నింగ్ టెన్ ఓ క్లాక్లో అప్లోడ్ చేస్తే ఒక్కోసారి లెవెన్కి అప్లోడ్ చేస్తాను, ఒక్కోసారి లెవెన్ థర్టీకి, ట్వెల్వ్కి, ఒక్కోసారి వన్ థర్టీకి, మ్యాక్సిమం టూ లోపు నేను అప్లోడ్ చేస్తాను. టైమింగ్స్ని బట్టి నేను అప్లోడ్ చేస్తాను అనమాట. గుడ్ టైమింగ్స్ చూసుకుని నేను వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. అంటే రీసెంట్గా చూస్తున్నా, అంతకుముందు అయితే నేను మ్యాక్సిమమ్ ఈ టైమింగ్స్ అవి చూసుకోకుండానే అప్లోడ్ చేసేదాన్ని. రీసెంట్గా అయితే నేను టైమింగ్స్ చూసుకుని దాన్ని బట్టి టైమింగ్స్ అనేవి సెట్ చేసుకుని ఆ టైమింగ్స్లో అప్లోడ్ అయ్యే విధంగా షెడ్యూల్లో పెట్టుకుంటాను అనమాట. అండ్ ఇవన్నీ కూడా కొన్ని నేను యూట్యూబ్కి సంబంధించిన యాప్స్, ఇక్కడ పిక్సెల్ యాప్స్ యాప్స్ అనమాట. ఇది పిక్సెల్ ల్యాబ్ యాప్, ఇది యూట్యూబ్ థంబ్నైల్స్కి యూజ్ చేస్తాను. అలాగే క్యాన్వా యాప్, క్యాన్వా యాప్ కూడా ఈ యాప్ కూడా థంబ్నైల్స్ కోసం మనము యూజ్ చేస్తాను నేను. దీంట్లో థంబ్నైల్ అనేది డిజైన్ చేసుకుంటా ఈ టూ దాంట్లో యూజ్ చేసుకుని మళ్ళీ విఎన్ యాప్, విఎన్ యాప్ అనేది వీడియో ఎడిటింగ్కి యూజ్ చేస్తాను. వీడియోలో ఎడిటింగ్ చేసే వీడియోస్ అన్నీ కూడా నేను ఆల్రెడీ ఎడిటింగ్ చేసినవి కానీ, థంబ్నైల్ ఎడిటింగ్ చేసినవి కానీ, అక్కడ థంబ్నైల్ పెట్టి ఇంకా కొంచెం ఎక్స్ట్రా మ్యాటర్ ఏమన్నా డిజ టెక్స్ట్ ఏదన్నా రాయాలంటే నేను విఎన్ యాప్లో డిజైన్ చేసుకుంటాను. ఈ థంబ్నైల్స్ కానీ వీడియోస్ అన్నీ కూడా నేను అక్కడ పెట్టినవే. చూడండి, దీంట్లో ట్వంటీ ఎయిట్ డేస్ గాను నా ఛానల్లో మొత్తం two hundred seven K views వచ్చాయి, ఎయిటీన్ పాయింట్ కే సబ్స్క్రైబర్స్ వచ్చారు, and eighteen point watch hours వచ్చాయి, eighteen point three K watch hours వచ్చాయి, అంటే ఎయిటీన్ థౌజండ్ వాచ్ అవర్స్ వచ్చాయి.
అండ్ ఇవన్నీ కూడా వేరే ఛానల్స్ సజెషన్లోకి, ఈ ఛానల్స్ అన్ని సజెషన్లోకి నా ఛానల్ అనేది వెళ్ళింది. అండ్ ఇది ప్రతిరోజు ఇది ఫా ట్వంటీ ఎయిట్ డే డేస్కి నా ఛానల్కి వచ్చిన వ్యూస్ కానీ, ఇది ఫార్టీ ఎయిట్ అవర్స్లో eighteen thousand six hundred and ninety views, sixty మినిట్స్లో సిక్స్ ఫార్టీ వన్ వ్యూస్ అనమాట. సో నేను ఈరోజు పెట్టిన వీడియోకి వచ్చిన వ్యూస్ అంటే నిన్న నిన్న పెట్టిన పెట్టిన వ్యూస్ వీడియోకి వచ్చిన వ్యూస్ ఇవి నైన్ సెవెంటీన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో నాకు వచ్చినవి. అంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ అవ్వలేదు, కాకపోతే ఫార్టీ ఎయిట్ అవర్స్లో వచ్చే వ్యూస్ అని చూపిస్తుంది. సిక్స్టీ మినిట్స్లో ఎన్ని వ్యూస్ వస్తున్నాయి, నీకు మన ఛానల్ నుండి ఏ ఏ వీడియోస్ చూస్తున్నారు అండ్ ఏ ఏ ఛానల్ ఏ ఏ వీడియోస్ చూస్తున్నారు, ఎన్ని వ్యూస్ వస్తున్నాయి అనేది కూడా మనకి ఇక్కడ తెలుస్తుంది. అండ్ ఇంప్రెషన్ వచ్చేసి మన ఛానల్ యొక్క ఛానల్లో ఎలా వైరల్ అవుతుంది దాని నుండి ఇంప్రెషన్ బట్టి మనకు రెవెన్యూ జనరేట్ అవ్వడం కానీ వ్యూస్ రావడం కానీ సజెషన్లోకి వీడియోస్ వెళ్ళడం కానీ జరుగుతుంది. చూడండి కింద చూడండి కింద అయితే బ్రౌజర్ ఫ్యూచర్ నుండి ఎంతమంది చూస్తున్నారు, సజెస్టెడ్ వీడియోస్ నుంచి ఎంతమంది చూస్తున్నారు, నోటిఫికేషన్ నుండి చూసేది, యూట్యూబ్ సెర్చ్ నుండి చూసేది, ఇవన్నీ కూడా కింద ఉంటాయి. ఎంగేజ్మెంట్ ఎంగేజ్మెంట్ అంటే వాచ్ అవర్స్, ఈచ్ వీడియోకి నాకు ఎన్ని వాచ్ అవర్స్ ఉన్నాయి, యావరేజ్ వ్యూ డ్యూరేషన్ అంటే నేను థర్టీ మినిట్స్ వీడియో పెడితే ఎంత మినిట్ యావరేజ్గా ఒక పర్సన్ ఎక్కువ మెంబర్స్ సిక్స్ మినిట్ వీడియో అనేది చూస్తున్నారని. ఇవి లైక్స్ అండ్ డిస్లైక్స్ అనమాట. నా వీడియోస్కి నా ఛానల్కి ఎన్ని లైక్స్ వస్తున్నాయి ఎన్ని డిస్లైక్స్ వస్తున్నాయి అనేది ఇక్కడ ఛానల్కి ఎన్ని లైక్స్ వస్తున్నాయి ఎన్ని డిస్లైక్స్ వస్తున్నాయి చూపిస్తుంది. అండ్ వీడియోకి సిక్స్ సిక్స్టీ మినిట్స్లో ఎన్ని వ్యూస్ వస్తున్నాయి అండ్ ఏ వీడియో నుంచి ఎంత ఎన్ని వ్యూస్ వస్తున్నాయి ఎన్ని సబ్స్క్రైబర్స్ వస్తున్నాయి అనేది చూడండి. ఇవైతే వ్యూస్ ట్వంటీ ఎయిట్ డేస్కి వన్ నైంటీ కే వ్యూస్ వచ్చాయి. అలాగే వీడియోస్కి ఎన్ని వ్యూస్ వస్తున్నాయి, అలాగే watch short video short short వీడియోస్కి ఎన్ని వ్యూస్ వస్తున్నాయి. ఇది వచ్చేసి నాకు వ్యూవర్స్ అంటే నా ఛానల్లో రిటర్నింగ్ వ్యూస్, నా సబ్స్క్రైబర్స్ చూసే వాళ్ళు ఎంతమంది అండ్ న్యూ సబ్స్క్రైబర్స్ చూసే వాళ్ళు ఎంతమంది, న్యూ యూజర్స్ చూసే వాళ్ళు ఎంతమంది అనేది చూపిస్తుంది ఇక్కడ. అండ్ యూనిక్ వ్యూస్ రెగ్యులర్గా చూ వాచ్ చేసే వాళ్ళు కానీ. అండ్ ఇక్కడ కింద అండ్ సబ్స్క్రైబర్స్ ట్వంటీ ఎయిట్ డేస్లో టూ కే వ్యూస్ వచ్చి టూ కే సబ్స్క్రైబర్స్ పెరిగారు నాకు. అండ్ ఇక్కడికి వచ్చేసరికి టోటల్గా ఎన్ని నైంటీ డేస్లో four point four thousand thirty eight subscribers అయ్యారనమాట నేను వీడియో చేసేటప్పటికి.
అండ్ అన్నింటిలో కన్నా ఇక్కడ కిందకు వచ్చేసరికి బ్లూ కలర్లో చూపిస్తుంది కదా వ్యూవర్స్ ఆన్ యూట్యూబ్ అని. అంటే ఏంటంటే ఈ వ్యూవర్స్ నా ఛానల్ అంటే నా ఛానల్లో వ్యూస్ చూసేవాళ్ళు అంటే వీడియో చూసేవాళ్ళు ఏ టైంలో ఫ్రీగా ఉంటారు, ఏ టైంలో సండే రోజు ఏ టైంలో చూస్తారు వీడియోస్, అండ్ వెనస్డే రోజు, మండే రోజు, ట్యూస్డే రోజు అనేది ఇక్కడ ఇది ఇస్తారనమాట. అండ్ నా ఛానల్లో ఏజ్ వైజ్గా చూసే పర్సంటేజ్ అనేది ఇచ్చారు. థర్టీన్ టు సెవెంటీ ఏజ్డ్ వాళ్ళు టూ పాయింట్ సెవెన్ పర్సెంటేజ్ మంది చూస్తున్నారు. Eighteen to twenty four thirty eleven point five, twenty five to thirty four నా twenty nine point zero, thirty five to forty four thirty percentage, forty five to fifty four fifteen percentage. ఇట్లా ఏజ్ వైజ్గా ఉంటుంది. అంటే జెండర్స్ అంటే అబ్బాయిలు ఎంతమంది చూస్తున్నారు, ఫీ అమ్మాయిలు ఎంతమంది చూస్తున్నారు అనేది. అండ్ కింద ఇండియాలో వాళ్ళు ఎంతమంది చూస్తున్నారు, కువైట్లో వాళ్ళు, కింద ఏ అదర్ కంట్రీస్ ఉంటే అవి వస్తాయి అన్నమాట. కువైట్లో వాళ్ళు, యునైటెడ్ స్టేట్స్ యుఎస్లో చూసేవాళ్ళు. అంటే సబ్స్క్రైబర్స్ ఎంతమంది నా వీడియో వాచ్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎంతమంది వాచ్ చేస్తున్నారు అంటే ఇక్కడ కనిపిస్తుంది. అలాగే నా ఛానల్ కాకుండా నేను నా ఛానల్లో సబ్స్క్రైబర్స్ వేరే వీడియో ఛానల్ వీడియోస్ ఎవరెవరు చూస్తారు, ఏ ఛానల్ చూస్తారు అనేది ఫాలో అవుతారు అనేది కూడా ఇక్కడ డిస్ప్లే అవుతుంది. ఆడియన్స్ వేరే ఛానల్లో ఆడియన్స్ చూసేవాళ్ళు నా ఛానల్లో చూసే వాళ్ళది కూడా ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉంటుంది. సో దీన్ని బట్టి ఎప్పుడు వ్యూ ఆడియన్స్ అనేవాళ్ళు సబ్స్క్రైబర్స్ ఏ టైంలో ఫ్రీగా ఉంటారో అలా కూడా చూసుకుని మేము ఆ వీడియో అనేది అప్లోడ్ చేసుకోవచ్చు. నేనైతే టైమింగ్స్ గుడ్ టైమింగ్స్ని బట్టి అప్లోడ్ చేస్తాను. స్టార్టింగ్లో అయితే వ్యూవర్స్ ఏ టైంలో ఉంటారో ఆ టైంలో చూస్ చేస్తున్నాను, కానీ ప్రజెంట్ అయితే నేను గుడ్ టైమింగ్స్ చూసుకొని వీడియో వ్యూస్ వచ్చినా రాకపోయినా గుడ్ టైమింగ్స్లోనే నేను సబ్స్క్రైబ్ పెట్టుకుంటున్నాను. చూడండి ఇక్కడ వచ్చేసి ఈ ట్వంటీ ఎయిట్ డేస్లో నాకు వచ్చిన రెవెన్యూ అనమాట ఇది fifty eight point zero three. తెలుసు కదా వన్ డాలర్ అంటే ఎయిటీ రూపీస్ అట్లా ఉంది. సో హండ్రెడ్ డాలర్స్ వస్తే కానీ హండ్రెడ్ హండ్రెడ్ ప్లస్ వస్తే కానీ మనకి రెవెన్యూ అనేది జనరేట్ అవ్వదు. నా ఛానల్ వచ్చేసి ఫార్టీ డేస్లో ఛానల్ అనేది మానిటైజేషన్ అయింది. ఫార్టీ డేస్కి మానిటైజేషన్కి అప్లై చేశాను. ఒక వన్ వీక్ లోపు ఛానల్ అనేది మానిటైజేషన్ అయిపోయింది. అండ్ ఇగో కింద వాచ్ పేజ్ యాడ్స్కి ఎన్నో వచ్చినాయి, షార్ట్ ఫీడ్స్కి, ఇవి షార్ట్ వీడియోస్కి వచ్చిన రెవెన్యూ అనమాట. చూడండి షార్ట్ వీడియోస్కి ఎంత వచ్చిందో చూడండి, zero point zero nine. Zero point zero nine అంటే ఒక టెన్ పర్సెంట్, వన్ డాలర్లో టెన్ పర్సెంట్ కూడా కాదనమాట. ఇవి లైవ్కి వచ్చినవి. లైవ్కి మొత్తంగా టోటల్గా ట్వంటీ ఎయిట్ డేస్కి జీరో పాయింట్ సెవెంటీన్ అంటే ఒక సెవెంటీన్ పైసా వచ్చినట్టు. వన్ డాలర్లో కూడా ఒక సెవెంటీన్ పైసా అంటే ఒక వీడియోకి చాలా డబ్బులు వచ్చేస్తాయని అనుకుంటారుగా, అందుకే చూపిస్తున్నాను నేను. అండ్ చూడండి, ఒక్కొక్క వీడియోకి ఏ వీడియోకి ఎక్కువగా వ్యూస్ వచ్చింది, ఎంత జనరేట్ అయింది అనేది కూడా ఇక్కడ కనిపిస్తుంది. త్రీ పాయింట్ నైన్ కే వ్యూస్కి వన్ పాయింట్ అంటే త్రీ థౌజండ్ వ్యూస్కి నాకు వన్ పాయింట్ త్రీ కే అంటే ఒక డాలర్ ముప్పై పైసలు వచ్చిందనమాట. సో దాన్ని బట్టి చూసుకోండి ఎంత వస్తుంది అనేది. మనం వీడియో అప్లోడ్ చేయగానే వచ్చిన వ్యూస్ని బట్టే రెవెన్యూ అనేది కూడా ఉంటుంది. మన ఛానల్ ఇంప్రెషన్ని బట్టి మన వ్యూస్కి వన్ కే వ్యూస్కి ఎంత అని ఇస్తారనమాట. వన్ కే వ్యూస్కి నాకు తెలిసి ప్రతి మ్యాక్సిమం వీడియోస్ అన్నిటికీ కూడా వన్ కే వ్యూస్కి దగ్గర దగ్గర ఒక ఫార్టీ పైసా డాలర్స్లో ఫార్టీ పైసా మాత్రమే ఇస్తారు. సో ఎక్కువ వచ్చేస్తుంది అనుకో. ఇప్పుడు నా ఛానల్ మానిటైజేషన్ అయ్యి కూడా వన్ అండ్ హాఫ్ మంత్ పైనే అవుతుంది, దగ్గర దగ్గర ఒక forty days to fifty days అవుతుంది. అయినా కూడా నా ఛానల్లో హండ్రెడ్ డాలర్స్ అనేది అవ్వలేదు. ఎందుకంటే maximum views and watch hours బట్టే వస్తాయి మనకి. టారో పరంగానే కాబట్టి మనకి వల్గాస్, బ్లాగ్స్ ఇలాంటివి చేస్తే అక్కడేం జరుగుతుంది ఇక్కడేం జరుగుతుందని తమ్నేలు పెట్టేస్తే కనుక హండ్రెడ్ కే టూ హండ్రెడ్ కే అట్లా వ్యూస్ వచ్చేస్తాయి, ఎక్కువ సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. కానీ వీటికి ఎక్కువ వ్యూస్ అనేవి ఎవరు ఫేమస్ అయిన యూట్యూబ్ ఛానల్ వాళ్ళకైనా కూడా ఎక్కువ వ్యూస్ అనేవి రాకపోవడానికి రీజన్ ఇదే, జనాలకి ఎంటర్టైన్మెంట్ కావాలి కాబట్టి. సో యూట్యూబ్ నుంచి రికమెండేషన్ చేసే వీడియోస్ ఎన్ని, యూట్యూబ్ సెర్చ్లో ఎన్ని వీడియోస్ వెళ్తాయి, అలాగే నోటిఫికేషన్ నుంచి ఎంతమంది చూస్తారు, ఇవన్నీ ఇట్లా ఉంటాయి అన్నమాట. రెవెన్యూ అనేది ఒక వీడియోకి చూడండి థర్టీ పైసా వచ్చిందనమాట. టోటల్గా నేను ఛానల్ మానిటైజేషన్ అయినాక నాకు వచ్చిన రెవెన్యూ అనేది ఇది eighty three point two eight, అంటే హండ్రెడ్ డాలర్స్ కూడా కాలేదు. ఇంకా నేను పేమెంట్ అనేది తీసుకోలేదు. హండ్రెడ్ డాలర్స్ వచ్చాక మాత్రమే, హండ్రెడ్ అంటే ట్యాక్స్కు పోను one one nought five to one nought ten లోపు డాలర్స్ వచ్చినాక మాత్రమే జనరేట్ అవుతుంది. అండ్ ప్రతి మంత్లో కూడా ట్వంటీ ఫస్ట్ తర్వాత ట్వంటీ ఫిఫ్త్ లోపు ఏమో అకౌంట్కి అనేది వేస్తారు హండ్రెడ్ డాలర్స్ అయినాక. ఏ మంత్లో అయినా అంతే. ఈ మంత్లో నాకు ఎయిటీ త్రీ అయింది కాబట్టి అందుకే నాకు పడలేదు. Hundred dollars plus one one nought six అట్లా అయినాక మాత్రమే నాకు అకౌంట్లో మనీ అనేది యాడ్ అవుతుంది. అలా ప్రతి మంత్ వస్తాయని కాదు, మళ్ళీ ఆ మంత్లో మళ్ళీ హండ్రెడ్ డాలర్స్ అయ్యేదాకా అది టూ మంత్స్ పట్టనివ్వండి, త్రీ మంత్స్ పట్టనివ్వండి, హండ్రెడ్ డాలర్స్ అయినాక మాత్రమే మళ్ళీ మనీ అనేది యాడ్ అవుతుంది. హండ్రెడ్ డాలర్స్ అంటే తెలుసు కదా, వన్ డాలర్ వచ్చి ఎయిటీ రూపీస్, అంటే హండ్రెడ్ డాలర్స్ అంటే ఎయిట్ థౌజండ్ రూపీస్ అనమాట యూట్యూబ్ నుంచి వచ్చే మనీ. చాలా కష్టపడితే వీడియోస్ టైం ఇదంతా స్పెండ్ చేసి కష్టపడితే కానీ ఒక వీడియో అనేది ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయలేము.
చాలామంది అంటూ ఉంటారు, నాకు మెసేజ్ చేస్తూ ఉంటారు ఫ్రీ రీడింగ్కి వచ్చి, అది కూడా రిలేషన్ పరంగా వచ్చి నేను మీ సబ్స్క్రైబర్నండి, నాకు ఫ్రీగా చూ సో చాలామంది అంటుంటారు సబ్స్క్రైబర్నండి, నేను చాలామందికి షేర్ చేస్తానండి, నాకు ఫ్రీగా చూడండి, ఫ్రీగా చెప్పండి అని రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. సో ఇంత కష్టపడితే కానీ ఒక వీడియో అనేది అప్లోడ్ చేయలేము. అది వైరల్ అవ్వాలన్నా వ్యూస్ రావాలన్నా చాలా కష్టపడాలి. దాన్ని బట్టి మీరు ఆలోచించుకున్న దగ్గరగా ఫ్రీ రీడింగ్కి రండి. నేననే కాదు, ఏ యూట్యూబర్ యూట్యూబర్ అయినా కూడా ఇంతేనండి, కష్టపడితే కానీ ఏది ప్రతిఫలం అనేది రాదు. హార్డ్ వర్క్ చేస్తేనే ఎక్కడైనా కూడా రిజల్ట్ అనేది వస్తుంది. సో ఇదండి నా వీడియో. ఇది ఒక మెమరీ లాగా ఉంటుందని చెప్పి నేను వీడియో అనేది చేసుకున్నాను. వ్యూస్ వస్తాయా రావా అనేది పక్కన పెడితే ఇది ఫ్యూచర్లో నాకు ఒక మెమరీ లాగా ఉంటుందన్న ఉద్దేశంతోనే నేను వీడియో చేశాను. నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అండ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching my video. For watching my video. ఇంకొక న్యూ వీడియోతో మళ్ళీ కలుద్దాము.